హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foodsకి స్వాగతం. ఇదిగోండి చూసారా, నేను మళ్ళీ ఇంకొక కూరతో మీ ముందుకి వచ్చానండి. ఇది ఏం కూర అనుకుంటున్నారు? గోంగూర, గోంగూర ఎండ్రొయ్యలు. చూసారు కదా ఎలా ఉన్నాయో, ముద్దకొక రొయ్య. ఏమైనా సరే గోంగూర ఎండ్రొయ్యలు వండుకుని చాలా అయింది. ఇది మా అత్తగారు చేసిన కూర అనమాట. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా చేసుకుందరు కానీ నేను చేసే విధానం ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తాను క్లారిటీగా, ఏమేం కావాలో ఎలా చేసుకోవాలో అన్నీ కూడాని. ఇది అసలు తిని చాలా అంటే చాలా రుచిగా ఉందండి. ఇది టేస్ట్ చేసాము, చాలా బాగుంది. మీరు కూడా వండుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేద్దరు కానీ రండి వెళ్దాం, ఇంకెందుకు ఆలస్యం. ఇది మా అత్తయ్య గారు చేసిన గోంగూర ఎండ్రొయ్యలు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. చూస్తున్నారా, అవి పచ్చిమిర్చి కడిగి వేసుకున్నాను. ఒక ఎనిమిది పచ్చిమిర్చి అనమాట. ఎనిమిది పచ్చిమిరకాయలు కడిగి వేసుకున్నాను, ఉడుకుతున్నాయి. అలా ఉడికేటప్పుడు గోంగూర, ఇది మన మొన్న తెలుసు కదండి, మన వీడియోలో చూసే ఉంటారు మీరు, మనం వేసుకున్నాం కదా దాంట్లోదన్నమాట. స్వయంగా మందులేని కూర గోంగూర, చాలా బాగుందండి, తాజాగా ఉంది. అప్పటికప్పుడు కోసుకొచ్చాను అనమాట. ఇప్పుడు ఇలా ఉడికించుకోవాలి గోంగూర. శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కోవాలండి గోంగూర. ఈలోపు గోంగూర ఉడుకుతూ ఉంటుంది. రొయ్యలు చూసారా, ఇవి ఇరవై రూపాయలండి ఎండు రొయ్యలు. ఇప్పుడు ఏం చేద్దామంటే వేడి నీళ్ళు అండి ఇవి, గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఆ గోరువెచ్చని నీళ్ళు వేసుకోవడం వల్ల ఇందుట్లో ఉన్న బ్యాడ్ స్మెల్ కొంచెం ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది పోతుంది అన్నమాట. ఇది పక్కన పెట్టుకుందాం, ఇది ఉడికించుకుందాం. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనమాట. ఇది వేసుకుంటే బాగుంటుందండి, రుచి అయితే బాగుంటుంది. ఇది వేసుకోవాలి. మీరు అడగొచ్చు, గోంగూర పులిపే కదా చింతపండు ఎందుకని చెప్పేసి. ఏం లేదండి, అదేం కాదు, వేసుకోవచ్చు. ఈ గోంగూర కొంచెం ఈ నీళ్ళు తీసేస్తాం కాబట్టి పులుపు అనేది అంత ఉండదు. ఈ చింతపండు దాన్ని కవర్ చేస్తుంది అనమాట, బాగుంటుంది, పచ్చిరి వాసన కూడా ఉండదు అనమాట. అయిపోయిందండి, ఉడికిపోయింది గోంగూర, పచ్చిమిరకాయలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇది మనం ఈ నీళ్ళు తీసేసుకుని పక్కకి ఉంచేసుకుందాం.
ఇప్పుడు దీంట్లో ఎలాగ వంచేసుకున్నాం కదా, దాంట్లో ఇప్పుడు కొద్దిగా పసుపు, ఒక రెండు స్పూన్లు దీంతో సాల్ట్, పచ్చిమిరకాయలు వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. కారం ఎక్కువైపోద్ది, మళ్ళీ ఇది సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తెట్టి మెద్దుకుందామండి, మెత్తగా మెద్దేసుకుందాం. అంతే అండి. ఇలాగా చూసారా ఎలా ఉందో. కొంచెం మీకు పలసగా కావాలి లూజుగా అనుకుంటే, గట్టిపడింది అనుకుంటే ఇలా తీసి చూసుకోండి. మీకు ఎలా కావాలో చూసుకుని, పలసగా కావాలా గట్టిగా కావాలా అని చూసుకుని వాటర్ వేసుకోవచ్చు. వాటర్ వేసుకుని ఒక ఉడుకు ఉడికించేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవచ్చు. నాకైతే ఇది నాకు కొన్ని వాటర్ పడుతుందండి, గట్టిగానే ఉంది. నాకు కొంచెం లూజుగా ఉండాలి, పలసగా ఉంటేనే బాగుంటుంది. సరిపోతుంది ఆ వాటర్. ఇది ఇప్పుడు ఇలాగా ఒక ఉడుకు ఉడికించుకుంటే వాటర్ వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఒక ఉడుకు ఉడికించుకుందాం. సరే, ఎగిరిపోయింది. ఈ మాత్రం పలసగా ఉండాలన్నమాట. ఇలాగ వేసుకుంటే ఇలా జారేలాగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకో పోపు వేసుకోవచ్చు. పోపుకి మూకుడు పెట్టుకుందాం. ఆయిల్ వేసుకోవచ్చు. ఈ గోంగూరకండి ఎక్కువ ఆయిల్ ఉండాలి, కొంచెం ఎక్కువే పడుతుంది. వెల్లుల్లిపాయ బాగా వేగితేనే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
కరివేపాకు తాలింపులు వేయంగానే పలకరిస్తుంది, నేనున్నాను ఇందుట్లో అని. దాంట్లోనే ఒక ఉల్లిపాయ అండి, చిన్న ముక్కలుగా కోసుకుని వేసుకో. ఉల్లిపాయ ఎర్రగా వచ్చేలాగా వేపుకోవాలి బాగా. చూసారు కదా కలర్ మారింది. ఇలాగా చక్కగా ఎరుపులోకి వచ్చినప్పుడు మనం ఇందాక వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా కడిగి శుభ్రంగానే, వాటిని ఇప్పుడు రొయ్యలు దాంట్లో వేసుకుందాం అనమాట. గట్టిగా పిండి వేసుకుని వేసుకోవాలండి, నీళ్ళు లేకుండా. ఈ రొయ్యలు కూడా చక్కగా ఇలా బాగా మగ్గబెట్టుకోవాలి, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు. అందులో మనం వేడి నీళ్ళు వేసుకున్నాం కదా, కొంచెం ఇందులో ఉన్న బ్యాడ్ స్మెల్ అది పోతుంది, బాగుంటుంది. ఇప్పుడైతే ఇలాగైతే ఇలా చేసుకోండి. ఎవరన్నా ఎలా చేసుకుంటారో తెలీదు, కానీ ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఇలా ఫ్రై అయిపోయింది చూసారా ఎర్రగా. చివరిలో ఏం చేయాలంటే కొద్దిగా పసుపు వేసుకోవాలండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి ఇలా వేసుకుంటే. దీంట్లో ఇప్పుడు మనం ఏం చేయాలి, రుబ్బుకొని పెట్టుకున్నాం కదండి గోంగూర, శుభ్రంగా ఉడకబెట్టుకుని పెట్టుకున్నాం. ఉప్పు కారం అవి వేసాం కాబట్టి దీంట్లో వేసి ఏం కూడా వేయవసరం లేదు, ముందుగా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది దీంట్లోకి తిరగమాత పెట్టేసుకుందాం. భలే స్మెల్ వస్తుంది మంచిగా. ఎండి చేపలైనా ఎండి రొయ్యలైనా ఏవైనా శుభ్రంగా ముందు మాత్రం అవి క్లీన్ చేసేసుకొని తర్వాత వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకుని ఉంచుకుని వేడి నీళ్ళలో కడుక్కోవాలండి. ఇది కొంచెంసేపు ఇలాగా మగ్గించుకుందాం. కొంచెంసేపు ఇలాగా మగ్గించుకుందామండి, ఎందుకంటే పోపు అది వేసుకున్నాం కదా, రొయ్యలు కూడా ఇందుట్లో బాగా ఉడికి గోంగూరలోని పులుపు అది పట్టి రుచి అయితే మాత్రం చాలా బాగుంటుందండి ఇలాగా. ఇది మా అత్తగారు చేసిన కూర అండి. ఇది చాలా బాగా చాలా రుచిగా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టమైన కూర ఇది.
చాలా బాగా చేసేది ఆవిడ. ఆవిడ కూర నేను చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇలానే చేసుకుంటాను గోంగూర ఎండు రొయ్యలు అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మూడు రోజులు నాలుగు రోజుల దాకా కూడా పాడవదండి, చాలా బాగుంటుంది గోంగూర. చూసారా, దగ్గరికి వచ్చేసింది. ఇలాగా ఆయిల్లోని పోపులోని ఇది ఇలాగా ఉడికితే రొయ్యలు కూడా చాలా రుచిగా ఉంటాయి ఇందుట్లో. అయిపోయిందండి, దింపేసుకుందాము. దీంట్లో కొంచెం ఉప్పు చూసుకుందాం. కొంచెం పడుతుందండి ఉప్పు, వేసుకుందాం. ఈ ఉప్పు అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అని సవాల్ చేస్తుందటండి. అందుకని ఎన్ని వేసినా కూడా మనం ఉప్పు చూసుకోవాలి చివరిలో, అప్పుడు కానీ దాని టేస్ట్ అనేది ఏది చూపించదన్నమాట. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము, సరిపోతుంది ఇలాగా. ఈ కర్రీ మీరు మూడు నాలుగు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు, బయట పెట్టుకున్నా పర్వాలేదు, అసలు స్మెల్ అంటూ రాదు, పాడవదు. ఇంకా మరుసటి నాడు తింటే ఇంకా బాగుంటుంది అనమాట. సరేనా, ఆఫ్ చేసేసుకుందాం. ఇలాగే ఇలాగే వేసుకుంటూ తింటూ ఉంటే భలే ఉంటుందండి. చూసారా ఎలా ఉందో, నచ్చిందా మీకు ఈ గోంగూర ఎండ్రొయ్యలు చేసే విధానం అంతా కూడా మీరు చూశారు కదా, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అంతే అండి, గోంగూర ఎండ్రొయ్యలు కర్రీ రెడీ అయిపోయింది. నాకు ఇలా ఉల్లిపాయ పెట్టుకుని తింటే నంచుకుని చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది నాకు ఇష్టమైన ఫుడ్ అనమాట. ఇది మా అత్తయ్య గారు చేసిన ఫుడ్ అనమాట. ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నేను చేసే విధానం అంతా కూడా మీకు చూపించాను కదా క్లారిటీగా, నచ్చింది అనుకుంటున్నాను అంతా కూడాని. అందరూ కూడా సేమ్ ఇలాగే మీరైతే ఎలా చేస్తారో నాకు తెలీదు, నేనైతే ఎలా చేసుకుంటానో ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారనమాట. సరే, మీరైతే ఎలా చేస్తారో కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నచ్చిందా అండి చేసే విధానం, చెప్పే విధానం మీరంతా చూశారు కదా. సరే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.